సనాతన హిందూ ధర్మాన్ని గ్రామ గ్రామాన ప్రచారం చేయడం ఒక ధ్యేయంగా సమరసత సేవా ఫౌండేషన్ పనిచేస్తుందని లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థాన మాజీ ధర్మకర్త గోపాల్ని హరిహరరావు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు సమరసత సేవా ఫౌండేషన్ ఆవిర్భవించి ఈనాటికి 9 వసంతాలు పూర్తి చేసుకుని 10వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త గోపాల్ని హరిహరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంవేదనాత్మక ప్రాంతాల్లో కొత్తగా దేవాలయాలను నిర్మించడం మరియు పాత వాటిని పునరుద్ధరణ చేయడాన్ని సులభతరం చేయడం మరియు ఎక్కువ మంది సందర్శించేలా ప్రోత్సహించాలని, ఇంటింటికి వెళ్లడం, ధర్మ ప్రచారం చేయాలని, హిందువులను కలిపి ఉంచడానికి ప్రతి వారం భజన కార్యక్రమాలను నిర్వహించాలని, సామాజిక సామరస్యానికి విఘాతం కలిగిస్తున్న మత మార్పులను నిరోధించాలని, ఆధ్యాత్మికతను ప్రజలకు అందుబాటులోకి తేవాలని, వెనుకబడిన వర్గాలకు చెందిన హిందువుల్లో బలీయమైన విశ్వాసం పాదుకొల్పేందుకు కృషి చేయడం, మన హిందూ సమాజాన్ని మరింత ఐక్యంగా ఉంచడం మరియు శాంతియుత ఆధ్యాత్మిక జీవనానికి మార్చడం జరుగుతుందని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ మరియు సమరసత సేవా ఫౌండేషన్ సభ్యురాలు గుంటక వనజాక్షి, సామాజిక సమరసత వేదిక విభాగ కన్వీనర్ వేముల సుబ్బారావు, సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా ధర్మ ప్రచారక ఆవిషినేని రమణయ్య మరియు సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. సమరసత సేవ ఫౌండేషన్ డిసెంబర్ 2వ తేదీ 2015లో ప్రారంభించడం జరిగింది. మన భారతదేశంలోనే హిందూ ధర్మము, సనాతన హిందూ ధర్మము ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనది. అలాంటి సనాతన హిందూ ధర్మంలో దాన్ని ప్రజలకు తెలియజేసి చైతన్యం కల్పించాలనే ఉద్దేశంతో పివిఆర్కే ప్రసాద్ గారు, టీటీడీ ఈఓ గారు దీన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ యొక్క సమరసత సేవా ఫౌండేషన్ ద్వారా అనేక పల్లెలలో, గ్రామాలలో, పట్టణాల్లో హిందువులలో చైతన్యం కల్పిస్తూ అక్కడ దేవాలయాలు ఎక్కడైతే మూతపడిపోయాయో మూతపడిన దేవాలయాలు కూడా అక్కడ తెరిపించి ప్రజలలో ఈ యొక్క భారత భాగవత అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలని బోధిస్తూ అక్కడ హారతులు, అదేవిధంగా ప్రవచనాలు కల్పిస్తూ దేవాలయాలు మరలా ఆ యొక్క పునరాలోచనతోటి అందరి చైతన్యం కల్పించారు. ఈ మధ్యకాలంలో మరి ఈ యొక్క మన మత ధర్మం నుంచి తెలిసి తెలియక చాలామంది ఇతర మతాలకు ఎక్కడైతే మత మార్పిడులు జరుగుతున్నాయో అలాంటి మత మార్పిడులలో కూడా జరిగే ప్రదేశాలకు వెళ్ళి ఆ యొక్క ప్రజలను చైతన్యం చేసి మన ధర్మాన్ని, మన మతాన్ని తెలియజేసి ఆ యొక్క ధర్మ ప్రకారము తిరిగి ఈ యొక్క మరలా మన మతంలోకి ఈ మధ్య గత 3 సంవత్సరాలలో 30,000 మందిని సమరసత సేవా ఫౌండేషన్ ద్వారా తిరిగి మన మతంలోకి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ప్రస్తుతము మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క హిందూ చైతన్యాన్ని, సనాతన హిందూ ధర్మాన్ని, మన యొక్క ఆధ్యాత్మిక చింతను ప్రజలలో తెలియజేసి వారికి ఈ యొక్క ఆలోచన కలగజేసి మత మార్పిడులను ఆపి ఈ యొక్క సంస్థ ఎన్నో విధాలుగా కష్టపడి దశ దిశలుగా పురోభివృద్ధి చెందుతూ ముందుకు వెళుతూ ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. కాబట్టి ఇప్పటికి 10వ సంవత్సరంలో అడుగుపెట్టి ఈ రోజుకు 10వ సంవత్సరం అడుగుపెట్టాము. కాబట్టి ఈ సంస్థను కాపాడుకోవాల్సిన ధర్మము, అవసరము మనందరిపైన ఉంది. కాబట్టి ప్రజలందరూ, అదేవిధంగా ఈ యొక్క రాజకీయ నాయకులు కావచ్చు, దేవాలయ సంస్థలు కావచ్చు, ఆధ్యాత్మిక సంస్థలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, టీటీడీ ప్రభుత్వం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ సంస్థకు సహకరించి దీన్ని పునరాభివృద్ధి చేసి మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని మూడు పువ్వులు ఆరు కాయల లేక ముందుకు నడిపించాలని చెప్పి ప్రార్థిస్తున్నాం.